వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏబీ తాండా గ్రామ పంచాయతీ పరిధిలోని ఉట్టికాడి తాండాలో మంచినీటి పైప్ లైన్ మెయిన్ రోడ్డుపై పగిలి నెలలు కావస్తూ ఉందని, నీరు వృధాగా పోతున్నా అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకొచ్చినా పట్టించుకునే నాథులే లేరని గ్రామ ప్రజలు వాపోయారు. పైప్ లైన్ లీకేజీ వల్ల నీరు కలుస్తాయి, గ్రామ ప్రజలు జ్వరాలు వ్యాపించి ఇబ్బందులు పడుతున్నామని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు పైపుల లీకేజీలపై దృష్టి సారించి వెంటనే మరమ్మతు చేయించాలని వేడుకున్నారు.
నా పేరు రాజేందర్, ఉచితండ చింతనే కూడా మాది గ్రామ పంచాయతీ. ఇక్కడ మాకు ఏబితండ గ్రామ పంచాయతీ నుంచి జరిగింది ఈ విషయం. అంటే బోడికాడి తండ నుంచి మంచినీళ్ళు వస్తున్నాయి, తండోళ్ళు అందరూ తాగేటోళ్ళు ఈ నీళ్ళు మంచినీళ్ళు మంచినీళ్ళ బాపది అది పలిగి దాదాపుగా ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల కాండొచ్చి ఎవరు పెట్టలేదు. దాన్ని పెట్టి అని కూడా నేను చెప్పిన, సర్పంచ్ గారు చెప్పిన, వార్డు మెంబర్కి చెప్పిన, మన కారబారికి చెప్పిన, ఎవరు చెప్పినా పట్టించుకోలేదు సార్. ఇప్పటి వరకు ఈ నీళ్ళు పోయి ఎక్కడ ఆడ పోయి మా కెనాల్కి అందుతున్నాయి ఈ నీళ్ళు. ఈ నీళ్లు తాగి మొత్తం జ్వరాలు వచ్చి మొత్తం ఇది అవుతుంది, రోగాలు వస్తున్నాయి. ఇది చెప్పేది మేము. అధికారాన్ని ఏమున్నది మనకు, అది కావాల్సింది మనకు వాటర్ మంచిగా ఆడ పైపు గిట్లా లీకేజ్ చేపియాలి, అన్నీ కావాలని నేను చెప్పిస్తున్నా. తీసుకోలేదు, పట్టించుకోలేకనే కదా ఇన్ని రోజుల కానీ చేసేది.
ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు దాదాపుగా ఆరు నెలలు అవుతుంది అంటే ఆరు నెలల కానీ అయ్యే నీళ్ళు తాగుతున్నాం మేము.
మరి చెప్పినట్టే అది చెప్పేది మళ్ళీ నాకు రాదు, ఏం చేయదు కానీ అదే ఆరు నెలలు పోతుంది, అట్నే కారుతుంది. మళ్ళీ ఒకసారి అతికినట్టు అతికిండు, ఒక రెండు రోజులు వచ్చినట్టు వచ్చింది. మళ్ళీ మురుకు నీళ్ళు మళ్ళీ బంద్ అయింది, అయిపోయింది. మళ్ళీ కారుడు మొదలుపెట్టింది. మా మంచిగా టీటా నీళ్ళు వస్తే తాగుతాం, దాన్ని బాగా చేయిస్తా, దాని పక్క పడితే ఏమైనా పైపు గిట్ల తీసి వేయిస్తే మంచిది. నడి రోడ్డు మీద ఉన్నదేమో అట్లా.
ఎమ్మెల్యే గారు అదే.